Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక అరవింద ఫోన్ కాల్తో జయదేవ్ కుటుంబం అంతా ఎంతో సంతోషంగా ఉంటారు. ఇక అరవింద్ అయితే ఇంతకాలం కుంభమేళాలో మిత్ర పేరు మీద ప్రత్యేకంగా పూజలు జరిపించానండి, ఎల్లుండే వైజాగ్ వచ్చేస్తున్నానని చెప్పటంతో అందరూ సంతోషంగా ఉంటే మనీషా దేవయాని మాత్రం కంగారు పడిపోతూ ఉంటారు. దేవయాని ఇంతకాలం తాళాల గుత్తి నా చేతిలో ఉంది, పెత్తనమంతా నేనే చేశాను, కానీ ఇప్పుడు మళ్ళీ అరవింద్ అక్క వచ్చేస్తే నా చేతిలో ఉన్న తాళాలు మళ్ళీ వెళ్ళిపోతాయే అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటుంది. పక్కన ఉన్న మనీషా, అమ్మో ఆంటీ వస్తే నేను వేసే ప్రతి ప్లాన్కి కూడా బ్రేక్ చేసేస్తుంది, ఆంటీ వచ్చే లోపలే నేను మిత్ర చేత ఏదో రకంగా తాళి కట్టించుకోవాలి అని చెప్పేసి మనీషా అయితే ప్లాన్ని గీసుకొని ఉంటుంది. ఆ ప్లాన్లో భాగంగానే సరయూ దగ్గరికి వెళ్ళి, సరయూ నీ ఫామ్ హౌస్ ఉంది కదా, రేపే కదా హోలీ పండుగ, హోలీ పండుగ నీ ఫామ్ హౌస్లో జరిపించుకుంటున్నామని స్పెషల్ గెస్ట్గా నువ్వు మిత్రను అయితే ఇన్వైట్ చేయి అని అనటంతో, నీకేమైనా పిచ్చా మనీషా, నేను హోలీ సెలబ్రేషన్స్ చేస్తే మిత్ర ఫామ్ హౌస్కి వస్తాడా, నువ్వేమైనా జోక్ చేస్తున్నావా అని అనగానే, లేదు వస్తాడు, జస్ట్ నువ్వు ఫోన్ కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇన్వైట్ చేయి చాలు, మిత్ర తప్పకుండా వస్తాడు, అందులోనూ లక్ష్మి చెప్తే వస్తాడు, చచ్చినట్టు లక్ష్మి నా మాట వింటుంది కాబట్టి ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా వస్తారు. ఇక అప్పుడు తప్ప తాగి నాతో తప్పు చేసినట్టుగా క్రియేట్ చేశాను, ఇప్పుడు తప్ప తాగిన మిత్ర చేత మూడు ముళ్ళు వేయించేసుకుంటాను అని చెప్పేసి మనీష అయితే ప్లాన్ అయితే గీస్తుంది. మరోపక్క అక్కడ వచ్చేసేసి జాను టెంపుల్కైతే వెళ్తుంది కదా, గుడిలో అందరూ కూడా ఇక ఉయ్యాలలు కడుతూ ఉంటారు పిల్లలు పుట్టడం కోసం. నేను కూడా ఉయ్యాల కడతానక్క అని చెప్పేసేసి జాను ఉయ్యాల కడుతూ ఉండగా ఉయ్యాల వచ్చి కింద పడిపోతూ ఉంటే లక్ష్మి కింద పడిపోకుండా పట్టుకుంటుంది. ఒక్కసారిగా జాను, అక్క నాకు పిల్లలు పుట్టే విషయంలో కూడా నువ్వు ఇలాగే సపోర్ట్ చేస్తున్నావని నాకు అర్థమవుతుంది, నీ చేతుల మీదుగానే ఉయ్యాల కట్టించక్క అని చెప్పేసి జాను లక్ష్మి ఉయ్యాల పట్టుకుంటే జాను అయితే పిల్లలు పుట్టాలి అని అమ్మవారికి మొక్కుకొని ఉయ్యాల అయితే కడుతుంది. లక్ష్మి ఆశీర్వాదం తీసుకొని నాకు కూడా పిల్లలు పుట్టాలని దీవించక్క అని అనగానే, దేవుడా ఇంతటి బాధ ఎవరికీ రాకూడదు, ఇక జానులోనే ఏదో ప్రాబ్లం ఉందని చెప్పారు, ఆ ప్రాబ్లం తొలగిపోయి జానుకి పిల్లలు పుట్టే అవకాశాన్ని కల్పించు అని చెప్పేసి తన చెల్లెల్ని ఆశీర్వదిస్తుంది లక్ష్మి అయితే. ఇక వీళ్ళందరూ టెంపుల్ నుంచి అయితే ఇంటికైతే వచ్చేస్తారు. ఇక్కడ మనీషా వచ్చేసేసి ఇక సరయు ఇంకా కాల్ చేయలేదేంటి అని చెప్పేసి అనుకుంటూ ఉండగా మిత్రకైతే ఫోన్ కాల్ వస్తుంది. హలో అని అంటూ ఉండగా, hi Mitra, how are you, నేను సరయుని అని అనగానే, నువ్వా, నాకెందుకు గుర్తులేదు, నా CEO post నీకు కావాలని పోటీ పడ్డావు కదా అని చెప్పేసి అనగానే, ఆఫ్కోర్స్ అప్పుడెప్పుడో నీ కంపెనీలో CEO post కావాలని పోటీ పడ్డాననుకో, బట్ ఇప్పుడు నా కంపెనీ నేను రన్ చేసుకుంటున్నాను, నీ బిజినెస్ నువ్వు చేసుకుంటున్నావు, కాకపోతే ఎప్పుడు కూడా బిజినెస్లు ఇక ఈ టెన్షన్లతోనే సరిపోతుంది. రేపు మన బిజినెస్ పార్ట్నర్స్ని, ఫ్రెండ్స్ని అందరినీ పిలిచాను. రేపు ఘనంగా హోలీ పండుగ జరుపుకుంటున్నాం నా ఫామ్ హౌస్లో. నువ్వు నీ ఫ్యామిలీ తప్పకుండా రావాలి మిత్ర అని చెప్పేసి అనగానే, వాట్, హోలీ పండగకి రావాలా? నెవర్, మేం రాము అని అనగానే, మిత్ర నువ్వు ఒక్కడు రాను అంటే ఎలాగ చెప్పు, ఇక అందరం కలుస్తున్నాం, అందరం కూడా హోలీ పండుగను చాలా బాగా సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నాం. బిజినెస్లో పోటీలన్నీ కూడా బిజినెస్లోనే, ఫెస్టివల్ వచ్చినప్పుడు హ్యాపీగా సరదాగా చేసుకోవాలి అని చెప్పేసి ఇక సరియు అయితే చెప్పడంతో మిత్ర అయితే కాల్ని కట్ చేసేస్తాడు. ఈ లోపల లక్ష్మి వచ్చి ఎవరండి అని అనగానే, సరియు రేపు ఫామ్ హౌస్లో అంట హోలీ సెలబ్రేషన్స్ చేస్తుంది, మన ఫ్యామిలీ మొత్తం తప్పకుండా రావాలని ఇన్వైట్ చేసింది అని అనగానే, ఓ అవునా అండి, సరే అయితే ఇక మీ ఇష్టం అని చెప్పేసి లక్ష్మి కిచెన్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఈ లోపల మనీషా వచ్చి, ఏంటి ఎప్పుడూ ఫోన్ కాల్ రాని సరియు దగ్గర నుంచి ఇక మిత్రకు ఫోన్ కాల్ వచ్చింది అనుకుంటున్నావా? సరే అయితే రేపొద్దున్న హోలీ పండుగ జరగబోతుంది కదా, తప్పకుండా నువ్వు మిత్రను ఒప్పించాలి అని అనగానే మనీషా అని అంటూ ఉంటే, అవును అసలే దేవయాని అంటే కోపంతో రగిలిపోతున్నారు. ఆ కోపంలో రగిలిపోతున్న దేవయాని ఆంటీకి దానిలో కొంచెం పెట్రోల్ పోసినట్టుగా నేను జానుకే లోపం ఉందని చెప్పాననుకో, నీ చెల్లెలు భవిష్యత్తు ఏంటో నీకు కళ్ళకు కట్టినట్టు అర్థమైంది కదా. కాబట్టి రేపొద్దున్న హోలీ పండుగకి మిత్ర వస్తాడని ఒప్పుకోవాలి అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసేసి లక్ష్మి అయితే బాధపడిపోతూ ఉంటుంది. బాధపడిపోతూనే ఇక ఏవండి బిజినెస్లు అంటే పోటా పోటీలు ఉంటాయి, కానీ ఫెస్టివల్ అన్నప్పుడు పిలిచినప్పుడు వెళ్ళాలి కదండి అని చెప్పేసేసి లక్ష్మి అయితే మిత్రకు హోలీ పండుగకు వెళ్ళటానికి ఒప్పిస్తుంది. ఇక పిల్లలకు కూడా స్కూల్ హాలిడే కాబట్టి అందరం కూడా హోలీ సెలబ్రేషన్స్ చేసుకుందాం అని చెప్పేసి అనగానే సరే అని ప్రతి ఒక్కరూ అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఉదయం అయ్యేసరికి లక్ష్మి నేను రానండి, మీరందరూ వెళ్ళండి అని అనగానే మనీష నాకు కూడా ఈ కథ ఇదే కథ కావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉండగా మిత్ర లక్ష్మి పిల్లలు కూడా వస్తున్నారు, నువ్వు రాకపోతే ఎలాగో, పదండి వెళ్దాం అని అనగానే, ఏరా వివేక్ ఏంటి నీ భార్య ఇంకా రెడీ అవ్వలేదా, ఎంత టైం పడుతుందంట అని దేవయాని అనగానే, లేదు మామ్ జాను కొంచెం నీరసంగా ఉందంటుంది, రాను అంటుంది అని చెప్పేసి అనగానే, అవునా అది నీరసంగా ఉంటే నీకేంట్రా, నువ్వు రారా అని అనగానే, లేదు మామ్ జానుకి నీరసం తగ్గిందనుకో ఏదో టైంలో మేమిద్దరమే వచ్చేస్తాం, మీరు అందరూ వెళ్ళండి అని అనగానే సరే అయితే నీ ఇష్టం అని చెప్పేసి వీళ్ళందరూ అయితే హోలీ పండగ దగ్గరికి వెళ్ళిపోతారు. ఇక లక్కీ జున్ను వాటర్ గన్స్ తోటి ఒకరి మీద ఒకరు రంగోలీ వాటర్ని వేసుకుంటూ పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటే ఇక మిత్ర ప్రేమతో వచ్చి లక్ష్మికి హోలీ పూయటం, వీళ్ళందరూ కూడా ఈ రకంగా చాలా బాగా సెలబ్రేషన్స్ చేసుకుంటారు హోలీ పండగ అయితే. అది ఫామ్ హౌస్ కదా, సరియు దగ్గరికి వెళ్తుంది మనీషా.
సరియు దగ్గరికి వెళ్ళి, సరియు గుర్తుంది కదా నేను చెప్పిందంతా కూడా, ఆ పౌడర్తో ఎదుట వాళ్ళు ఏం చెప్తున్నారో అది జరిగేటట్టు చెయ్యాలి అని అనగానే, మనీషా ఆల్రెడీ నేను చెప్పావు కదా, ఆ పౌడర్ తాగిన వెంటనే ఎదుట వాళ్ళు ఏం చెప్తే వాళ్ళు తప్పకుండా అదే చేస్తారు, మిత్ర చేత నువ్వు తాలిబొట్టు కట్టించుకుంటావు అని అనగానే, thank you so much Sarayu, అప్పుడు ఏమీ జరిగినా జరగకపోయినా నా కాలేజ్ ఫ్రెండ్స్ అందరూ కూడా జరిగినట్టు మిత్ర దగ్గర వాళ్ళ మాటలతో నమ్మించేశారు. మిత్రని రాబట్టుకోవటం చాలా కష్టమైంది. అసలు మిత్ర అంత తాగిన మత్తులో కూడా లక్ష్మీ లక్ష్మి అని కలవరించాడు తప్ప నా లిటిల్ ఫింగర్ని కూడా టచ్ చేయలేదు. కానీ ఏదో నా తెలివితేటలతో మిత్ర నన్ను ఏకంగా తల్లిని చేశాడని ఒక అబద్ధాన్ని, డ్రామాని సృష్టించేశాను. కానీ ఇప్పుడు మాత్రం మిత్ర చేత మూడు ముళ్ళు వేయించుకోవాలనుకుంటున్నాను. ఈ డ్రింక్ తాగితే రూమ్లోకి వెళ్ళిన తర్వాత మిత్ర నా మెడలో మూడు ముళ్ళు కట్టు అని అనగానే మిత్ర తప్పకుండా మూడు ముళ్ళు వేసేయాలి అని చెప్పేసి అనగానే, ఇక ఈ రోజుతో మిత్ర నీకు పూర్తిగా సొంతం అయిపోతాడు మిత్ర. మనీషా ఇదిగో ఈ పౌడర్ అని చెప్పేసి అనగానే thank you so much Sarayu అని చెప్పేసి సరయుకి thanks అయితే చెప్తుంది. ఇక వీళ్ళందరూ హోలీలు ఆడుకుంటూ ఉంటారు. ఇక వెంటనే మనీషా, మిత్ర చాలా బాగా అందరం ఎంజాయ్ చేశాం కదా, ఒక్కసారిగా అందరి ఎనర్జీ లెవెల్స్ డ్రాప్ అయిపోయినాయి, ప్రతి ఒక్కరు కూడా ఎనర్జీ డ్రింక్ తాగుతున్నారు, నువ్వు తాగటం లేదేంటి, ఒకసారి అటు చూడు, లక్ష్మి అంకుల్ పిల్లలు అందరూ తాగుతున్నారు, నువ్వే తాగటం లేదేంటి అని అనగానే, నా ఎనర్జీ ఏమీ డ్రాప్ అవ్వలేదు మనీషా అని అనగానే, ఇప్పుడు మరి కాసేపట్లో నీరసమయ్యే బదులు అందరితో పాటు మనం కూడా తాగుదాం పద మిత్ర అని చెప్పేసేసి కావాలని ఎనర్జీ డ్రింక్తో మిత్రకు పౌడర్ వేసేసిన డ్రింక్ని అయితే ఇప్పిస్తుంది. మిత్ర అయితే ఆ డ్రింక్ని తాగేయటం అయితే జరుగుతుంది. మిత్ర ఆ డ్రింక్ని తాగేసిన తర్వాత రూమ్లోకి అయితే తీసుకుని వెళ్తుంది. రూమ్లోకి తీసుకుని వెళ్ళిన తర్వాత, ఏంటి మిత్ర ఏం చేస్తున్నావు అని అనగానే, ఏమీ అర్థం కావటం లేదు మనీషా, నాకు తలంతా కూడా ఏదో డ్రిమ్ముగా ఉంది, నా తలంతా తిరుగుతున్నట్టు అనిపిస్తుంది అని చెప్పేసి అనగానే, అవునా మిత్ర ఇటు చూడు ఇటు చూడు, అక్కడ కబోర్డ్ మీద ఏముంది అని అనగానే, ఏముంది మంగళసూత్రం ఉంది అని అనగానే, అవునా అయితే ఆ మంగళసూత్రాన్ని తీసుకొని వచ్చి నా మెడలో కరెక్ట్గా మూడే మూడు ముళ్ళు వేస్తావా అని అనగానే, ఆ వేస్తాను మనీషా తప్పకుండా వేస్తాను అని చెప్పేసి మిత్ర అయితే ఆ మంగళసూత్రాన్ని టచ్ చేస్తాడు. ఇక మనీషా దగ్గరికి తీసుకుని రాగానే, మిత్ర మూడే అంటే మూడు మంగళసూత్రాలు వెయ్యి, నా మెడలో మూడే మూడు ముళ్ళు వెయ్యి అని చెప్పేసి మనీషా అయితే జుట్టుని కవర్ చేసుకుంటూ ఉంటుంది. నా తల తిరిగిపోతుంది మనీషా అని మంగళసూత్రాన్ని నేల మీద పడేసి మిత్ర అయితే పక్కనే కుప్ప కూలిపోతాడు. ఈ లోపల అందరూ హోలీ ఆడుతూ ఉండగా మిత్రగారు ఎక్కడా, ఈ పిల్లల్ని చూసుకోవడమే సరిపోయింది ఇప్పటిదాకా, మిత్రగారు కనిపించడం లేదేంటి, జున్ను లక్కీ మీరిద్దరూ ఇక్కడే ఉండండి అని చెప్పేసి లక్ష్మి మిత్ర కోసం అటు ఇటు అటు ఇటు వెతుకుతూ ఉంటుంది. ఒక్కసారిగా మిత్ర ఏమో కింద పడిపోయి ఉంటే మిత్ర ముఖం మీద నీళ్లు కొట్టి లేపుతుంది. ఏంటి మిత్ర ఇంత పెద్ద పని చేశావు అని అనగానే, నేనేం చేశాను మనీషా అని మిత్ర అంటూ ఉంటాడు. ఏం చేశావా మనీషా, నా కారణం చేతే నీ లైఫ్ స్పాయిల్ అయిపోయింది, నీ తప్పుకి నేను ఏ రకంగా పశ్చాత్తాపపడాలో నాకు అర్థం కావటం లేదు. అందుకోసమే ఈ తాళి నిన్ను కట్టేస్తున్నాను. ఇక నా తప్పును నేను దేవుడి దగ్గర క్షమాపణ కోరుకున్నట్టుగా అవుతుంది. నీ మెడలో తాళి కడితేనే నేను ప్రశాంతంగా ఉంటాను అని నేను ఎంత చెప్పినా వినుకోకుండా నా మెడలో మూడు ముళ్ళు వేసేసావు మిత్ర నువ్వు అని చెప్పేసి అనగానే, అవునా, అయితే ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటూ ఉండగా, మిత్ర గారు రూమ్లో ఉన్నారా, రూమ్ డోర్ ఓపెన్ చేయండి మిత్ర గారు అని చెప్పేసి జయదేవ్ వాళ్ళందరూ కూడా అడుగుతూ ఉంటారు. ఇక జాను వచ్చే మిత్ర వచ్చేసి డోర్ ఓపెన్ చేస్తాడు. మనీష మెడలో మంగళసూత్రం కనిపించడంతో జయదేవ్, వివేక్ అందరూ షాక్కి అయితే గురి అవుతారు. ఏంటి, ఏం జరిగింది అని దేవయాని అడగంగానే, మిత్ర తాగేసిన మత్తులో నన్ను పెళ్లి చేసేసుకున్నాడు ఆంటీ అని అనగానే, అంతేలే, తాగిన మత్తులో తప్పు చేశాడు, తప్పుని కవర్ చేసుకోవడానికి మళ్ళీ తాగి నీ మెడలో మూడు ముళ్ళు వేశాడు. ఇందులో ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏముంది? దేవుడు మంచి వాళ్ళకు అంత మంచి చేస్తాడు మనీషా. నీకు న్యాయం చేయటం కోసం ఈ రోజు ఈ హోలీపండుగ రోజు నీకు మంచి జరిగింది అని చెప్పేసి దేవయాని అయితే అంటూ ఉంటుంది. లక్ష్మి, లక్ష్మి, నిజంగా నిజంగా నేను నిన్ను నీకు అన్యాయం చేయాలని కాదు. అసలు మనీష మెడలో నేను మూడు ముళ్ళు ఎలా వేశానో కూడా నాకేమీ అర్థం కావటం లేదు అని చెప్పేసి అంటూ ఉండగా ఇక వెంటనే వివేక్, జాను వాళ్ళు కూడా అక్కడికైతే వస్తారు లాస్ట్ మినిట్లో. ఇక వివేక్, జాను వాళ్ళు కూడా అక్కడికి రావటంతో ఇక వెంటనే సరే అయితే ముందు ఇక్కడే ఉంటే మీడియా అని వాళ్ళని వచ్చి రచ్చ రచ్చ చేస్తారు, ముందు ఇంటికి వెళ్దాం పదండి అని అనగానే, వదినా ముందు నేను చెప్పేది విను వదినా, అక్క మేము చెప్పేది వినక్క అని జాను వివేక్ ఎంత చెప్తున్నప్పటికీ కూడా ముందు ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోదాం పదండి అని చెప్పేసి అందరూ కూడా ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఏదో పెద్ద జరగరాని జరగనట్టు అందరూ మొహాలు అలా పెట్టారేంటి? ఇక మిత్ర తప్పు చేశాడు, మిత్ర కరెక్ట్ కాబట్టి మనీష మెడలో తాలిబొట్టు కట్టాడు, ఇందులో ఏమీ తప్పు లేదు, అన్యాయం లేదు. అంతగా కావాల్సి వస్తే రేపు అరవింద్ అక్క వస్తుంది కదా, అరవింద్ అక్క వచ్చిన తర్వాత జరిగిందంతా చెప్దాం. అప్పుడు అరవింద్ అక్క కూడా మంచి పనే చేసావు మిత్ర అని అంటుంది తప్ప తాళెందుకు కట్టావని అడగదు అని చెప్పేసి దేవయాని అంటూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుడు మన వివేక్, ఇక మనీషా అసలు నువ్వు ఆడదానివేనా అని అనగానే వివేక్ అని చెప్పేసి అంటూ ఉండగా ఇక వెంటనే అసలు అన్నయ్య ఏ తప్పు చేయలేదు, అన్నయ్య తాలిబొట్టు కూడా కట్టలేదు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతూ ఉంటుంది. వివేక్ అని అంటూ ఉంటే నన్ను ఇంకా ఆపద్దు వదినా, ఇక నేను ఆపదలుచుకోలేదు, ఈ మనీష కుట్రలు మోసాలు అన్నయ్యకి తెలియాల్సిందే అని చెప్పేసి, అన్నయ్య ఈ మనీష ఏం చేసిందో తెలుసా? ఇక ఎదుట వాళ్ళు ఏం చెప్తే అది వినేటట్టుగా పౌడర్ కలిపింది. ఆ తర్వాత నీతో తాలిబొట్టు కట్టించుకోవాలనుకుంది, కానీ నీవేమో తాలిబొట్టు కట్టుకోకుండా కుప్ప కూలిపోయి కింద పడిపోయావు. ఆ టైంలో ఏం చేయలేక తనంతట తానే తీసుకొని అద్దంలో చూసుకుంటూ ఇక ఏదో మెడలో హారం వేసుకున్నట్టుగానో ఒక చైన్ వేసుకున్నట్టుగానో మెడలో త్వర త్వరగా ముడి వేసేసుకుంది, తనకు తానే తాళి కట్టుకుంది అని చెప్పేసి వివేక్ చెప్పడంతో ఏం మాట్లాడుతున్నావురా వివేక్ అని అనగానే, అవునన్నయ్య అసలు నీకేం జరిగిందో చెప్తాను విను, ఈ వీడియో సాక్ష్యాధారం కూడా ఉంది, జాను మొబైల్ ఇటివ్వు అని అనగానే ఇదిగో వివేక్ అని చెప్పేసి జాను అయితే ఇస్తుంది. జాను వివేక్కి మొబైల్ ఇవ్వంగానే ఒక్కసారిగా సరియు మన ప్లాన్ సక్సెస్ అవుతుంది కదా, అప్పుడంటే మిత్ర నా లిటిల్ ఫింగర్ టచ్ చేయకపోయినా ఏదో జరిగిపోయినట్టు మోసం చేసి అబద్ధపు కడుపును తెచ్చుకున్నానని చెప్పాను, మిత్ర నమ్మేస్తున్నాడు, ఈ రోజు మాత్రం మిత్రతో ఎలాగైనా తాలిబొట్టు కట్టించుకోవాల్సిందే అన్న వీడియో మొత్తాన్ని చూపించడంతో మిత్ర షాక్ అయిపోతాడు. అంతేకాదు రూమ్లోకి వెళ్ళిన తర్వాత కూడా కిటికీ బ్యాక్ సైడ్ నుంచి ఉండి వివేక్ వీడియో మొత్తం క్లిప్ చేయడంతో మీ మిత్ర కింద పడిపోగానే హమ్మయ్యా అన్నయ్య తాళి కట్టలేదు అనుకున్న సమయంలో మనీషా అంతలో మనీషే తాళి కట్టుకోవడంతో వివేక్ ఆ వీడియోని కూడా క్యాప్చర్ చేయడంతో మిత్రకు చూపించడంతో చీ మనీషా, నన్ను నిన్ననే ఇందాకే కదా నిన్ను పొగడాను, నిన్ను అర్థం చేసుకున్నాను, కానీ నువ్వు అసలు తల్లి కాకుండానే ఆ రాత్రి ఏమీ జరక్కోకుండానే అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇంత కథను నువ్వు నడిపిస్తావా, నిజంగా నువ్వు నా ఫ్రెండ్ అంటుంటేనే నాకు చిరాకేస్తుంది అని అనగానే వివేక్ మిత్ర దగ్గర నన్ను మరీ ఇంత మోసగత్తెను చేస్తావా, అలా అయితే నువ్వు చేసిన మోసం ఏంటి అని చెప్పేసి అనగానే దేవయాని ఆంటీ మీకు ఒక విషయం తెలుసా, లోపం వివేక్లో లేదు జానులోనే ఉంది. డాక్టర్ జానుకి పిల్లలు పుట్టే అవకాశం తక్కువ ఉంది అని చెప్పారు. కాబట్టి ఆ విషయం మీకు తెలియకోకుండా వివేక్ ఇంతకాలం నడిపించుకుంటూ వచ్చాడు. అర్జెంటుగా జానుని ఇంటి నుంచి బయటకు గెంటేసి వివేక్కి మరో పెళ్లి చేయండి, అప్పుడు ఆ లక్ష్మికి తగిన శాస్తి జరుగుతుంది అని చెప్పేసేసి ఇక మనీష అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే దేవయాని వచ్చేసి వివేక్ ఈ అమ్మ మీద ఒట్టేసి చెప్పరా, మనీషా చెప్పిందంతా నిజమేనా, లోపం జానులోనే ఉందా అని అనగానే ఒట్టేసి ఏంటమ్మా, నిజంగానే లోపం జానులోనే ఉంది, నాలో లేదు, ఇప్పుడు ఏంటి అని అనగానే అలా అయితే ఈ రోజు కోసమే వేచి చూస్తున్నాన్రా, జాను లాంటి కోడలు నాకొద్దు, ఇప్పుడే జానుని పంపించేసి నీకు మరో పెళ్లి చేస్తాను అని చెప్పేసేసి దేవయాని అయితే ఏంటి ఇంకా చూస్తున్నావు, నా ఇంటికి వారసుని ఇవ్వలేని నువ్వు ఈ ఇంట్లో క్షణం కూడా ఉండటానికి వీల్లేదు, వెళ్ళిపోయి ఇంటి నుంచి అని చెప్పేసేసి దేవయాని అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుడు మిత్ర ఇక మన వివేక్ అంటూ ఉంటాడు, ఒక్క నిమిషం ఆగు అమ్మా, డాక్టర్ గారు జానుకి పిల్లలు పుట్టే అవకాశం తక్కువ ఉంది అని చెప్పారు, కానీ పూర్తిగా పిల్లలు పుట్టే అవకాశం లేదు అని చెప్పలేదు. డాక్టర్స్ ఇచ్చిన ట్యాబ్లెట్ని మేము కంటిన్యూగా యూజ్ చేస్తున్నాం, కాబట్టి ఇప్పుడు జాను నెల తప్పింది అని చెప్పేసి వివేక్ చెప్పంగానే లక్ష్మి తెగ సంతోషపడిపోతూ ఉంటుంది. వివేక్ ఏంటి నువ్వు చెప్పేది నిజమా అని అనగానే అవును, అవును వదిన, నిన్న ఇందాక మీరందరూ కూడా హోలీ పండుగ రోజు హోలీ పండుగ అని చెప్పేసి బయటకు వెళ్ళిపోయారు కదా, జానుకి నీరసంగా ఉందని చెప్పే కదా జానుని నేను ఇంట్లో ఉంచేశాము. ఆ తర్వాత జానుకి ఒకటే వామిటింగ్స్ అయినాయి, తల తిరుగుతున్నట్టుగా అనిపించింది. సరే అయితే ఇక తల తిరిగినట్టు అనిపించింది కాబట్టి అలా హాస్పిటల్కి వెళ్దాం పద జాను అని చెప్పేసి వివేక్ జానుని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళంగానే మేము ఇచ్చిన ట్యాబ్లెట్స్ బాగా మంచిగా పనిచేసాయి, ఏ దేవతల బ్లెస్సింగ్స్ ఎటువంటి మంచి వాళ్ళు కోరుకున్నారో తెలియదు కానీ నీ భార్య తల్లి అయింది అని డాక్టర్ గారు చెప్పారు. ఈ ఆనందం ఈ సంతోషంతో మేము మిమ్మల్ని కలుద్దామని చెప్పేసి ఈ గుడ్ న్యూస్ మీకు చెప్దామని వచ్చాను. తీరా అక్కడికి వచ్చేసరికి మనీషా సరయుతో చేతులు కలిపి ఆడుతున్న డ్రామా అంతటిని కూడా చూసి షాక్ అయిపోయి వీడియో తీసుకుని వచ్చాం. సో ఇక డాక్టర్ జాను నెల తప్పిందని ఇచ్చిన సర్టిఫికేట్ అని చెప్పేసి వివేక్ అయితే చూపిస్తాడు. ఇక ఒక్కసారిగా అయితే మనీషా అయితే షాక్కి గురి అవుతుంది. అక్క, నువ్వు గుడిలో నేను తల్లిని కావాలని బ్లెస్ చేసావు, నీ ఆధారంతో నేను ఉయ్యాల కట్టాను, ఇక నీ బ్లెస్సింగ్స్ ద్వారా నిజంగా నేను తల్లిని అయ్యానక్క, తల్లిని అయ్యాను అని చెప్పేసి జాను తెగ సంబరపడిపోతూ సంతోషంగా ఉంటుంది. సరే అయితే ఈ టైంలో అర్ధరాత్రి ఆడపిల్ల ఒంటరిగా ఎక్కడికి వెళ్తుంది? అయినా తెల్లారితే అరవింద్ అక్క వస్తాననింది కదా, అరవింద్ అక్క వచ్చేదాకా మనీషాని ఈ ఇంట్లోనే ఉండమనింది కాబట్టి మనీష ఈ ఇంట్లోనే ఉంటుంది అని చెప్పేసేసి ఇక అందరూ నిద్రపోతూ ఉంటే మనీషాకి నిద్ర పట్టదు. ఉదయాన్నే అరవింద్ ఆంటీ వచ్చి ఏం చేస్తుందా అని కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే అరవింద ఫ్లైట్ దిగుతుంది. వైజాగ్ ఇంటికి రావడంతో లక్ష్మి హారతి ఇచ్చి దిష్టి తీసి లోపలికైతే ఆహ్వానిస్తుంది. జాను నెల తప్పిందని చెప్పేసి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటే ఈ ఇంట్లో నేను బయటకు వెళ్ళాను కానీ ఏం జరుగుతుంది అన్నది మొత్తం కూడా తెలుసుకుంటూనే ఉన్నాను. ఇప్పుడు నేను ఒక్కదాన్నే వచ్చానని మీరు అనుకోవద్దు, నాతో పాటు మరో వ్యక్తిని కూడా తీసుకొని వచ్చాను అని చెప్పేసి భాస్కర్ అని చెప్పేసి అనగానే లక్ష్మి భాస్కర్ అన్నయ్య అని దగ్గరకైతే వెళ్తుంది. లక్ష్మి ఈ భాస్కర్ నీకు తెలుసా అని అనగానే ఇక నేను కడుపుతో ఉన్నన్ని రోజులు సొంత అన్నలా ఆదరించింది ఈ భాస్కర్ అన్నయ్యే అని చెప్పేసి లక్ష్మి చెప్పంగానే ఒక్కసారిగా మిత్ర షాక్ అయిపోతాడు. అంటే ఆ రోజు శ్రీమంతం చేసింది లక్ష్మీకేనా అని మిత్ర షాక్ అయిపోతూ ఉంటే ఇప్పుడు నీకు ఇంకో విషయం చెప్పాలి మిత్ర, ఆ రోజు లక్ష్మికి శ్రీమంతం జరిగితే లక్ష్మికి పుట్టిన పిల్లలు కవల పిల్లలు లక్కీ జున్ను. లక్కీ నీ చేతిలో పెట్టి జున్నుని తీసుకొని లక్ష్మి వెళ్ళిపోయింది. లక్ష్మి వెళ్ళిపోవడానికి కారణం ఎవరో తెలుసా? ఈ మనీషాని. ఈ మనీషా ఇక లక్ష్మికి నువ్వు గనక మిత్రకంట కనిపిస్తే అరవింద్ ఆంటీని జైలుకు పంపిస్తాను అని చెప్పేసి బెదిరించింది. సో ఇక తన తల్లికి చేసిన యాక్సిడెంట్లో నన్ను నిందించి జైలుకు పంపిస్తుందేమోనని భయపడిపోయి లక్ష్మి కడుపుతో ఉన్నప్పటికీ కూడా ఒక వారసుని ఇస్తుందని తెలిసి కూడా మన ఎవరికీ కనబడుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కానీ లక్ష్మికి తెలీదు ముందు ఆడపిల్ల పుట్టిందని, తర్వాత బాబుని తీసుకుని వెళ్ళిపోయింది. ఇక లక్కీని నువ్వు దత్తత తీసుకోలేదు, నీ కన్న కూతుర్నే నువ్వు తీసుకొని వచ్చావు అని చెప్పేసేసి అరవింద చెప్తుంది. వీటన్నిటికీ మోసాలకి కుట్రలకి ఇప్పుడు మన ఆఫీస్లో పెద్ద ఫ్రాడ్ జరిగింది. ఆ ఫ్రాడ్లో మన కంపెనీ ఇరుక్కునేది. కానీ లాస్ట్ మూమెంట్లో నాకు తెలియటంతో ఇక ఆ ఫ్రాడ్ మన కంపెనీకి జరక్కోకుండా అడ్డుకున్నాను. కానీ ఈ రకంగా మనీష మనకి చాలా మోసాలు చేయాలనుకుంది. కంపెనీలో చేసిన ఫ్రాడ్స్ అన్నిటికీ కూడా ఇక సాక్ష్యాలు ఉన్నాయి. ఇక భాస్కర్ చెప్పిన సాక్ష్యాలతోటి పోలీసులకు ఫోన్ చేసి మనీషాను అరెస్ట్ చేపిస్తుంది మన అరవింద్ అయితే. మనీషా పూర్తిగా జైలుకి వెళ్ళటంతో కుటుంబం అంతా కలిసి ఎంతో సంతోషంతో ఎంతో ఆనందంగా కలిసిమెలిసి ఉంటారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.